అందరికీ నమస్కారం. ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 10వ తేదీ మే 2025 అండి. మరి ప్రస్తుతం యుద్ధం జరుగుతున్న కారణంగా మార్కెట్లో సెలవు అయ్యే పరిస్థితి అయితే కనబడుతుందండి. ప్రతి మార్కెట్లో కూడా. ఢిల్లీ మార్కెట్ అయితే నిన్నటి రోజు అయితే సెలవు అని చాలామంది అన్నారు, కానీ నిన్నటి రోజు అయితే మార్కెట్ జరిగిందండి. 1500 టన్నుల దాకా నిన్నటి రోజున ఢిల్లీ మార్కెట్కి అయితే రావడం జరిగింది. అదేవిధంగా 38,000 రూపాయలు అయితే టాప్ రేట్ వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున ఢిల్లీ మార్కెట్లో. మరి ఈరోజు మార్కెట్ జరిగిందా లేదా మనమైతే ఇన్ఫర్మేషన్ ఇంకా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే అతి అతి తక్కువ కాయలు అయితే రావడం జరిగిందండి. దానికి కారణం యుద్ధం ప్రభావంతో చాలామంది అయితే మార్కెట్లో ఢిల్లీ కావచ్చు, కోల్కతా మార్కెట్లో అయితే ఉండవని చెప్తున్నారు. మరి వాటి వల్లనే అనుకుంటే చాలా వరకు అయితే మార్కెట్కు కాయలు అతి తక్కువగా రావడం జరిగింది. కేవలం 230 టన్నులు మాత్రమే అనంతపురం చీనీ మార్కెట్కి అయితే ఈరోజు చీనీకాయలు అయితే 230 టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి రేట్లు అయితే పెద్దగా మార్పులు ఏం లేదండి, ఒక కొద్ది మాత్రం తగ్గిందండి నిన్నటితో పోలిస్తే. మరి ఈరోజు కూడా కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 13,000 నుంచి అయితే మొదలయ్యాయి. రోజు అయితే 14, 15,000 నుంచి అయితే మొదలయ్యాయి. కానీ ఈరోజు 13,000 నుంచి మొదలయ్యాయండి. మరి క్వాలిటీని బట్టి అయితే రేట్లు వెళ్తూ 16, 17, 18, 19 దాకా ఈరోజు ఎక్కువ అయితే రేట్లు వెళ్ళడం జరిగింది. మరి రేపు ఎల్లుండి మార్కెట్లో, రేపైతే అనంతపురం మార్కెట్ ఆదివారం అండి, కావున ఉండదు. మరి అనంతపురం మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే కేవలం 23,000 మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి మార్కెట్ సోమవారం కూడా ఉంటుందా లేదా అనేది రేపటి వీడియోలో మనం రేపు ఆదివారం అండి అనంతపురం మార్కెట్ అయితే ఉండదు. మరి సోమవారం ఉంటుందా లేదా మనం మరి కనుక్కొని అయితే వీడియో చేయడం జరుగుతుందండి. మరి ఢిల్లీ మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉండకపోవచ్చు అంటున్నారు. అయితే మార్కెట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం వీడియో చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు.